ఈరోజు మీకు జొన్న రొట్టె చేసి చూపిస్తానండి. ఒక లాంగ్ వీడియో చేస్తున్నాను నేను. లైవ్ పెట్టేది కంటే ఇలాగ ఒక లాంగ్ వీడియో రికార్డ్ చేసి పెట్టేది ఎంతో మంచిది అనుకున్నాను. చూడండి, పిండి పట్టించుకొచ్చిన తర్వాత జల్లెడ పట్టుకోవాలి. జల్లెడ పట్టకుండా చేయొద్దండి. పిండికి సరిపడినంత వాటర్ వేసి ఇలాగ మెల్లగా కలియబెట్టుకోండి. అందులో సాల్ట్ కూడా కొంచెం యాడ్ చేసుకోండి. నేనైతే ఇప్పుడు జొన్న రొట్టె చేస్తున్నాను. మనము మన ఊర్లలో జొన్నలు కొనుక్కుంటే కనుక తక్కువ రేటుకు మనకు దొరుకుతాయి. అక్కడ తెచ్చుకోండి జొన్నలు. ఇక్కడ షాపులలో ఒక కిలో అలా తీసుకుంటే కనుక ఎక్కువ రేటే ఉన్నాయి. పడిలాగా పెట్టి అమ్మినా కానీ ఎక్కువ రేటుకి అమ్ముతున్నారు. అదే ఊర్లో ఒక 50 కేజీలో 25 కేజీలో తీసుకున్నారంటే కనుక చాలా తక్కువ రేటుగా పడుతున్నాయి. నేను అలాగే తీసుకొచ్చుకున్నాను జొన్నలు. తీసుకొని ఒక 2 కేజీలు కానీ 3 కేజీలు కానీ ఎండ వేయండి. ఫస్ట్ ఎండకు పెట్టండి. ఎండకు పెట్టిన తర్వాత మనం ఎండకు పెట్టిన జొన్నల్ని పిండి పట్టించి జొన్న రొట్టె చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఎండకు పోయడం వల్ల పిండి మెత్తగా వస్తుంది అన్నమాట. లేదంటే అవి జొన్నలు మెత్తగా ఉంటే పిండి గరుకు గరుకుగా వస్తుంది, రొట్టె కూడా మెత్తగా స్మూత్గా రాదు. పిండి ఎంత మెత్తగా ఉంటే రొట్టె అనేది అంత బాగా వస్తుంది. అందుకని మెత్తగా పట్టించుకోండి జొన్న పిండి. నేను ఈ పిండి మొత్తం జొన్న పిండితోనే నేను ఇప్పుడు రొట్టె చేయట్లేదండి, నాకు అంత పర్ఫెక్ట్గా రాదు. అందుకని ఒక 3 కప్పుల జొన్న పిండికి హాఫ్ కప్పు గోధుమ పిండి యాడ్ చేశాను నేను. ఈ రొట్టె అనేది మంచిగా రావడం కోసం అన్నమాట. ఈ ఓన్లీ జొన్న పిండితోటే రొట్టె చేయాలి అని అనుకుంటే కనుక విరిగి విరిగిపోతుంది. ఇక మొత్తానికే చేయడం ఆపేసింది. అలా ఉండడం కంటే ఎలాగో అలాగా చేసుకోవడం మంచిది అనే ఆలోచనతోటి కొద్దిగా గోధుమ పిండి యాడ్ చేసుకుంటున్నాను నేను, రొట్టె విరిగిపోకుండా బాగా రావడం కోసం అనమాట. మొదట్లో ఎంత ట్రై చేసినా కానీ నాకు ఈ జొన్న రొట్టె రాకపోయేది. చేతి మీద వేసుకునే టైంలోనో చేసే టైంలోనో విరిగిపోయేదన్నమాట. ఇలా చేతితో తడుతూ ఉంటే చేతమ్మడే అతుక్కొని విరిగిపోయేది రొట్టె. ఎంత విసుగు వచ్చేది. ఇంకా అసలు నేను ఎప్పటికీ జొన్న రొట్టెలే చేయలేను, ఓన్లీ చపాతీయే చేసుకోగలను అని కూడా ఫిక్స్ అయ్యి ఉంటే. కానీ తర్వాత ఈ మధ్యనే ఇలాగా చేసుకుంటే కూడా అవుతుంది కదా అనే ఆలోచనతోటి ఈ మధ్యనే జొన్నలు తీసుకొచ్చుకొని పిండి పట్టించుకున్నాను. ఇలాగ కావలసినట్లుగా స్మూత్గా కలుపుకోండి. ఇందులో కూడా కొంచెం వాటర్ ఎక్కువైనాయి, ఏం పర్లేదు, ఇలాగా కలుపుకోండి. ఫస్ట్ అయితే కలుపుకొని ఇలాగ గోల్ గోల్ చేయాలి.
చూడండి, ఇలాగ ఎంత బాగా కలుపుతూ ఉంటే అంత బాగా రొట్టె వస్తుంది అన్నమాట. స్మూత్గా ఇలా కలుపుకోవాలి. ఇది చేతికి అంటుకోదు, గోధుమ పిండిలాగా అంత ఏం అంటుకోదు, నార్మల్గానే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలాగ గోలు గోలుగా కలపాలన్నమాట, ఎక్కడ గ్యాప్ లేకుండా స్మూత్గా కలపాలి. పిండి కలిపిన తర్వాత దాని మీద మూత పెట్టి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఎందుకంటే ఒక 5 నిమిషాలు మగ్గితే మంచిది, రొట్టె అనేది స్మూత్గా వస్తుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. ఇదిగోండి, ఇలాగ మెత్తగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత 5 నిమిషాలు పక్కన పెట్టుకోండి. చెప్పాను కదా. పెట్టిన తర్వాత ఇదిగోండి, ఇలాగా 5 నిమిషాలు పక్కన పెట్టి, ఇది మనం ఈ రొట్టె చేసేటప్పుడు చేతి మీదనే చేతితో నీళ్ళు తీసుకొని రొట్టె మీద వేసి పాటు తిప్పేస్తారు చాలామంది. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే మన చెయ్యి తడుస్తుంది కదా, ప్రతి ఒక్క రొట్టెకి మన చెయ్యి తడుస్తుంది. తడవడం వల్ల అది మనకు పిండి అనేది చాలా వేస్ట్ అవుతుంది అనమాట. మన చెయ్యి తడిస్తే కనుక పిండి ఇక్కడ చేయడానికి రాదు, రొట్టె చేయడానికి రాదనమాట. మన చెయ్యి అమ్మడే రొట్టె కూడా లేసి వస్తుంది, చాలా ఇబ్బంది అవుతుంది. అందుకని ఒక కాటన్ బట్ట తీసుకోండి, బ్లౌజ్ అయినా లేకుంటే బాడీ అయినా ఒక కాటన్ బట్ట తీసుకోండి, సరిపోతుంది. ఇదిగోండి, ఇది కింద వేయడానికి పిండి నేను తీసి పెట్టుకున్నాను సైడ్కి. చపాతీ పీట మీద వేసి చపాతీ పీట మీద చేయాలి కదా, అందుకని కొంచెం పిండి తీసుకొచ్చుకున్నాను. ఈ రొట్టెలకి ఈ పిండి మొత్తం సరిపోతుంది. కాటన్ బట్ట ఏదైనా తీసుకోండి. ఇదిగోండి, నేను ప్రస్తుతానికైతే బాడీ తీసుకున్నాను, వాడింది ఇది చాలా పాతది. కొత్త బట్ట వేసామంటే కనుక కలర్ వదులుతుంది, అది మనకు మంచిది కాదు ఆరోగ్యానికి. అందుకని అలా కాకుండా పాత బట్ట తీసుకోండి ఒకటి, బాడీ లేకుంటే బ్లౌజ్ది కానీ కాటన్ అనమాట. కాటన్ అంటే బాగుంటుంది ఇలాంటి వాటికి. ఈ నీళ్ళు సరిపోవు, ఇంకొంచెం తీసుకొస్తాను నేను. చూడండి, తగిన నీళ్ళు పోసి అలాగ పక్కన పెట్టుకోండి. ఈ చెక్కపీట మీద వాటర్ పడింది కదా అక్కడక్కడ, అలా ఉన్నందుకు ఆ పిండి ఈ చెక్కపీట మీద వేసి వత్తామంటే కనుక అక్కడే అతుక్కుపోతుంది. అందుకని ఈ చెక్కపీట మనం ఎక్కడైతే మనం చపాతీ చేస్తామో రొట్టె చేస్తామో అది డ్రైగా ఉండేలాగా ఇలాగ చూసుకోవాలి. అది డ్రైగా ఉంటేనే వస్తుందండి. మన చెయ్యి చపాతీ పీట డ్రైగా ఉండాలి. ఇలాగ ముందుగా కొద్దిగా పిండి అలాగ వేసుకోండి. తీసుకొని తర్వాత మనము పెద్ద పెద్ద రొట్టె చేయాల్సిన అవసరం లేదండి, మనం ఎక్స్పర్ట్లు కాదు. కొద్దిగా చిన్న రొట్టె చేసుకోండి చాలు ప్రస్తుతానికైతే. ఏది చేయకుండా ఉండేది కంటే ఏదో ఒకటి చేసుకొని నిమ్మలంగా తినేది మంచిది. ఆకలి అయ్యిందంటే కనుక ఒక 2 రొట్టెలు చేసుకొని తిన్నారంటే ఎంతో మంచిదండి.
బయటికి వెళ్ళి రకరకాల టేస్టీకరమైన ఫుడ్లు తినాలనుకుంటాము. అలా కాకుండా ఇలా చేసుకోండి. మనం ఎప్పుడైతే రొట్టె చేయడం మొదలు పెడతామో అప్పుడే స్టవ్ వెలిగించుకోవాలి. పెన్నం హీట్ ఎక్కాలి కదా, లేదంటే కనుక పెన్నానికే అతుకుపోతుంది రొట్టె, కాలదు. అందుకని పెన్నం హీట్ ఎక్కించాలి, బాగా హీట్ అవ్వాలి అది. అందుకని ఇక్కడ మళ్ళీ ఇంకోసారి నేను పిండి కలుపుతున్నాను. పెన్నం స్టవ్ వెలిగించిన తర్వాత చిన్న మంట పెట్టాను అది నేను. చూడండి, ఇప్పుడు నాకు ఇది కొంచెం వాటర్ ఎక్కువైనట్లుగా అనిపిస్తుంది. అందుకని ఇలాగ కొద్దిగా పిండి తీసుకొని ఇలా పైన పైన చల్లి మళ్ళీ ఇలాగ మెత్తగా ఒత్తుకున్నారంటే కనుక వాటర్ ఎక్కువైంది అనిపిస్తుంది కదా, అది నార్మల్ అయిపోతుంది. రొట్టె కూడా నార్మల్గా వస్తుంది అనమాట. ఇలాగ పిండి ఒకసారి చల్లి మళ్ళీ ఒకసారి ఇలాగ బాగా కలిగి పెట్టి మొత్తం, ఇంకా కావాలంటే మళ్ళీ ఒకసారి తీసుకొని పిండి దాని మీదనే ఇలాగ చల్లి మళ్ళీ బాగా కలియబెట్టాలన్నమాట. ఎన్నిసార్లు ఇది 2-3 సార్లు ఇలాగ మెత్తగా ఇట్లా ఒత్తి పెడితేనే చపాతి అనేది బాగా వస్తుంది. రొట్టె, జొన్న రొట్టె. మనందరికీ చపాతీ తిని తిని అలవాటు అయిపోయింది రొట్టె అని చెప్పుకోవడానికి. ఇలాగనమాట బాగా కలియబెట్టుకోవాలి పిండిని. కలియబెట్టుకొని సైడ్కి పెట్టుకోండి. నేను ఇది పిండి ఎక్కువనే కలిపానండి. నాకు తెలిసి ఈ క్వాంటిటీలో మొత్తం ఒక 16 రొట్టెలు వస్తాయని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు చేశానంటే ఇంకా నైట్కి కూడా ఉంటాయి అనుకుంటున్నాను. ఒకటిసారి చేసేసి పక్కన పెడదాం అనుకుంటున్నాను. కొద్దిగా మనకు కావాల్సినంత పిండిని కొద్దిగానే తీసుకోండి, ఎక్కువేం అవసరం లేదు. పెద్ద పెద్ద రొట్టె అవసరం లేదు. మన చెయ్యి కూడా డ్రైగా ఉండాలి. చెయ్యి కూడా తడిగా ఉందంటే చెయ్యికి అతుక్కుపోతుంది, చెయ్యి అమ్మడే లేసి వస్తుంది రొట్టె కూడా. ఇది నా ఫస్ట్ రొట్టె కదా, అంత సూపర్గా ఏం రాలేదు. చెక్కపీటకు పిండి సరిపోలేదు, అందుకని ఈ రొట్టె ఏదైతే ఉందో ఇది గోలు గోలు తిరగట్లేదు, చేతి వెంటనే అతుక్కుంటుంది. చూడండి, ఇది ఇలాగ తీసాను కదా, పైకి ఒకసారి తీసి ఇక్కడ పిండి వేయాలన్నమాట. పిండి వేయడం మర్చిపోయి డైరెక్ట్గా మళ్ళీ రొట్టె అక్కడ వేసేసాను కదా, దానికి పిండి తక్కువైంది ఇప్పుడు. అందుకని ఇప్పుడు అది గోలు గోలుగా తిరగదు. అదిగోండి, కొడుతున్నాను కదా, తడుతున్నాను రొట్టెనైతే తడుతున్నాను చేతో, కానీ అది రావట్లేదు, లేయట్లేదు, అలాగని గుండ్రంగా కూడా తిరగట్లేదు. అలాగని దానికి ఏం అతుక్కోలేదు అనమాట, వస్తుంది. అదిగోండి, చూసాను, ట్రై చేశాను, వస్తుంది. అందుకని ఇంకా నేను ఎంత పతలాగా కావాలో అంతగా కొట్టేసి ఇక కాల్చేద్దామని ఫిక్స్ అయ్యాను. ఇది రాదు, దీనికి అతుక్కుంటుంది అంటే కనుక తీసి పక్కన వేసేసి ఇంకోటి చేస్తుంది. ఇదిగో చూడండి, చెక్కపీటని తిప్పుతున్నాను నేను. మామూలుగా అయితే రొట్టెనే తిరగాలి చెక్కపీట మీద, అలా కాకుండా పీట తిప్పుతున్నాను నేను. ఫస్ట్ రొట్టె కదా, అందుకని ఫస్ట్ 2-3 బాగా రావు ఎవరికైనా కానీ, చేసే కొద్దీ చేసే కొద్దీ బాగా వస్తాయి. చూడండి, కదిపితే మాత్రం కదులుతుంది, పర్లేదు, ఇది వస్తుంది, విరిగిపోదు.
కావాల్సినంత పతలాగా ఇలాగ చేసిన తర్వాత ఇలాగ మెల్లగా చేతి మీదకి తీసుకోండి. చూడండి, లేసింది, విరిగిపోలేదు. ఇలాగ చేతి మీద వేసి ఆ తర్వాత పెన్నం బాగా హీట్ ఎక్కింది కదా, పెన్నం మీద వేసి కాల్చాలి. అది కాలుతున్న వెంటనే ఇక్కడ ఇంకొక రొట్టె కూడా ప్రాసెస్ అనేది ప్రిపేర్ చేయాలి. ఇది ఒక్కసారి జొన్న రొట్టె చేయడం అనేది మొదలుపెట్టామంటే మిషన్ స్విచ్ వేసినట్లే నాన్ స్టాప్గా వర్క్ అనేది జరుగుతూనే ఉంటుంది. ఫస్ట్ కొద్దిగా పిండి తీసుకొని చపాతీ పీట మీద వేసి ఇలాగ కొద్దిగా గోలుగా కొట్టుకోవాలి రొట్టె. కొట్టిన తర్వాత ఇంకా కొంచెం పిండి తీసుకోవాలన్నమాట. తీసుకొని మనం పెనం మీద ఉన్న రొట్టె కాలింది కదా, మనం కాటన్ బట్ట ఒక గిన్నెలో వేసి వాటర్ వేసి పెట్టాం కదా, కొద్దిగా సరిపడినన్ని నీళ్ళు బట్టకు అద్దుకొని పెన్నం మీద కాలిన రొట్టెకు అద్ది తర్వాత కాలిన తర్వాత ఉల్టా తిప్పేయండి. అద్దిన తర్వాత ఉల్టా తిప్పేయాలి, పాటు తిప్పేయడం అనమాట. వాటర్తో తడిపిన తర్వాత పాటు తిప్పేసి నిదానంగా నిమ్మలంగా కాలనివ్వండి. మాడిపోకుండా చూసుకోండి. ఒక 5 నిమిషాలు పర్లేదు. మాడిపోకుండా కాల్చుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇవి కాల్చిన తర్వాత ఒక దగ్గర ఒక గిన్నెలో వేసి మూత పెట్టుకోవాలి కదా, నేను గిన్నె తెచ్చుకోవడం మర్చిపోయాను. ఇప్పుడు గిన్నె తీసుకోవడానికి వెళ్తే మా గిన్నెల సౌండ్ చాలానే వస్తుంది. నేను మామూలుగా అయితే ఈ వాయిస్ అనేది గిన్నెల సౌండ్ అవి ఇవి రాకుండా కట్ చేద్దాం అనుకున్నాను, కానీ నాకు చాలా ఇది పెద్ద ఎడిటింగ్ ఉంది, అది రావడం లేదు నాకు. ఒక దగ్గర ఎడిటింగ్ చేయడం రాలేదు. మొత్తం సౌండ్ కనుక కట్ చేసామంటే ఈ చపాతీ రొట్టె చేసిన సౌండ్ కూడా రావట్లేదు అనమాట. అందుకని అది అలాగే ఉంచేసాను. కొంచెం సౌండ్ డిస్టర్బెన్స్ వస్తుందని ఫీల్ కాకండి. ఫస్ట్ రొట్టె కదా, కొంచెం ఎక్కువ టైమే తీసుకుంది. అది కాలిన తర్వాతనే నాకు అర్థమైంది నేను ఒక గిన్నె తెచ్చుకోలేదని. అందుకే వెళ్ళి ఒక ఈ చపాతీ చేసినవి మనం రొట్టె చేసినవి అందులో వేయడానికి ఒక తవ్వ, దాని మీదకి ఒక మూత తీసుకొచ్చానండి. అందులో వేసి పెడితే కనుక వేడి అనేది అలాగనే ఉంటుంది. బయట పెట్టామంటే తొందరగా చల్లగా అయిపోతాయి కదా, అందుకని ఒక గిన్నె తీసుకొచ్చుకున్నాను చేసిన రొట్టెలు వేయడానికి. ఇప్పుడు అది కాలిన తర్వాత తీసేసి చిన్న మంట పెట్టుకోండి. పెన్నం హీట్ ఎక్కుతూ ఉంటుంది, ఏం పర్లేదు. ఇది రెండో రొట్టె కదా, ఇది కూడా కొంచెం ఇబ్బంది పెడుతుంది. చూడండి, ఇది కూడా తిరగట్లేదు, కానీ కొడుతున్నాను, పర్లేదు. చేతికైతే అతుక్కోవట్లేదు, అలాగని ఇది చపాతీ పీటకే కూడా అతుక్కోవట్లేదు, వస్తుంది, అందుకని చేస్తున్నాను. ఇది రెండో రొట్టె. ఎవరికైనా కానీ ఫస్ట్ స్టార్టింగ్లో 2-3 కరెక్ట్గా పర్ఫెక్ట్గా రావు.
చూడండి, ఎంత పతలా కావాలంటే అంత పతలాగా చేయాలి. చెక్కపీటనే తిరుగుతుంది 2 రొట్టెల వరకు. పెద్దవాళ్ళు చూస్తే బాగా నవ్వుకుంటారు, ఇవి ఇలాగైనా చేసేది నువ్వు అని. చాలు ఇంత. ఇవి సైడ్కి నెర్రలంతా రాకుండా లైన్స్ సైడ్కి కూడా ఇట్లా చిట్లిపోతుంది అనమాట. ఉట్టి జొన్న పిండే ఉంటే కనుక చిట్లిపోతుంది కనుక సరిగా కాలదు. అందుకే అలా రావద్దనే ఉద్దేశంతోనే గోధుమ పిండి వేసాను. ఇప్పుడు చూసారా ఎలా చేసినా కానీ గోలు గోలుగా ఎలా ఉందో. ఇలా ఉంటేనే రొట్టె అనేది పర్ఫెక్ట్గా కాలుతుంది. లేకుంటే కనుక సైడ్కి చిట్లిపోతే కనుక ఒక దగ్గర మాడిపోతుంది అనమాట, పొంగదు, పూరిలాగా పొంగదు. అలా రాకుండా ఉండాలంటే సైడ్కు నెర్రలు అనేటివి రాకూడదు. అక్కడ ఒకటి కాలుతున్న ఆ టైంలోనే ఇక్కడ ఇంకొకటి కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఫస్ట్ కొంచెం పిండేసి దాని మీద రొట్టేసి ఇలాగా కొద్దిగా మన అరచేతి మందం కొట్టి ఇలాగా చూడండి, దీని కింద కూడా పిండి వేయాలి కొద్దిగా. తీసిన తర్వాత ఇది కొద్దిగా చిన్నగా రౌండ్గా చేసే లోపలనే అక్కడ రొట్టె అనేది కాలుతుంది ఒక సైడ్కి. దాని మీద వాటర్ వేసి తిప్పేయాలి అవతలకి. తిప్పేసి సైడ్కి ఇట్లా ఎడ్జెస్ అనేవి ఒత్తామంటే కనుక బాగా పూరీలాగా పొంగుతాయి జొన్న రొట్టెలు. ఎక్కువ పెన్నం సౌండ్, చెక్కపీట సౌండ్ వస్తుంటే కనుక ఏం ఫీల్ కాకండి ఫ్రెండ్స్, కొంచెం ఓపికగా నిదానంగా చూడండి. మనకందరికి ఆకలి అయిందంటే కనుక బయట ఎంతో రుచికరమైన టేస్టీ టేస్టీ ఫుడ్ ఏదో ఏదో ఉంది, అది తెచ్చుకొని తిందాం అనుకుంటాం. కానీ దబ్బున ఒక 2 రొట్టెలు చేసుకొని తినాలి అనే ఆలోచన మాత్రం మనం చెయ్యము. మా అత్త మామ కానీ అమ్మ నాన్నలు కానీ వాళ్ళైతే కనుక వెంటనే ఒక 2 రొట్టెలు చేసుకొని తిందామని ఆలోచన చేసేవాళ్ళు. మనం బయట ఏం దొరుకుతుందా వెళ్ళి తెచ్చుకొని తిందాము అని ఆలోచన చేస్తాము. ఎంత టైం పట్టదండి ఒక 2 చపాతీ కానీ రొట్టెలు కానీ చేసుకోవడానికి ఎంత టైం పట్టదు మనకు. కొంచెం ఓపికగా చేసుకొని తినాలి. దేని ప్రయోజనం దానికే ఉంటుంది. ఇది తింటే మాత్రం పెద్ద ఆరోగ్యంగా అయిపోతామా అని అనుకోవద్దు. కొంచెం నిదానంగా ఓపికగా చేసుకోండి. 2-3 రొట్టెలు తిన్నా కానీ మనకి ఎంత ఎనర్జీ వస్తుంది, ఎంత శక్తి అనేది మనకు జనరేట్ అవుతుంది. అదేం కడుపు నిండుతుందో అని అనుకోవద్దు. ఉద్యోగాలు చేసే బ్యాచిలర్స్ పిల్లలు రెండే రెండు రొట్టెలు తెచ్చుకొని తిని ఉద్యోగాలు చేసుకుంటున్నారండి. అలాగే మనం కూడా అనుకొని ఒక 2 చేసుకుని తిన్నామంటే ఎంతో మంచిది. కారంతోనైనా తినొచ్చు వేడివేడిగా, పల్లీ కారం, వెండి కొబ్బరి పొడి, ఎల్లిపాయ కారం, ఉల్లిపాయ కారం, అలాగా కారంతోనైనా తినొచ్చు. కర్రీలో కూడా బాగుంటుంది. పప్పు రొట్టె కూడా చాలా బాగుంటుంది. ఒకానొక టైంలో గవర్నమెంట్ పప్పు రొట్టె స్కీమ్ పెట్టిండే, ఎంతమంది గుర్తుండండి అది మీకు. ఒకదాని తర్వాత ఒకటి ఇంకా అవుతూనే ఉంటుంది. ఒకసారి స్టవ్ వెలిగించి రొట్టె చేయడం మొదలుపెట్టామంటే మిషన్ స్విచ్ వేసినట్లే అవుతూనే ఉంటుంది.
అసలు రొట్టె చేసుకోవడం అనేది అందరూ మర్చిపోయారు. మాకు రాదు మాకు రాదు అనుకుని ఊకుండే బదులు ఇలా చిన్నగైనా చేసుకుని తిన్నామంటే ఎంతో మంచిది. ఉట్టిగా జొన్న పిండితోటే చేస్తే కనుక రొట్టె విరిగిపోతుంది, సరిగా రావట్లేదండి. నేను అసలు చేయనే చేయను అనుకున్నాను. అందుకే కొంచెం గోధుమ పిండి అడిగేస్తే మాత్రం బాగా వస్తున్నాయి. అందుకని ఇది ఎప్పుడైతే బాగా వస్తున్నాయో అప్పటి నుంచి ఇంకా ఇది చేయడం నేర్చుకున్నాను నేను. జొన్నలు కూడా కొనుక్కొచ్చుకున్నాను ఎప్పటికప్పుడు చేసుకోవడానికి. వారంలో ఒక 2-3 సార్లు అయినా జొన్న రొట్టె ఉంటుంది మా ఇంట్లో. చికెన్ కానీ మటన్ కానీ చేశారంటే కనుక అసలు రొట్టె లేనిది తిననే తినరు మా ఊర్లో. సండే వచ్చిందంటే కనుక పిండి ఖచ్చితంగా ఉండాలి. మా మామయ్య అనేవాడు, నువ్వు పిండి పట్టించుకోకుండా ఏం చేస్తున్నావు అని. సండే రోజు పిండి లేదని చెప్తే కనుక జొన్న రొట్టె చేయలేదంటే పిండి లేదు అని అంటే కనుక నువ్వు పట్టించుకోకుండా ఏం చేస్తున్నావు అని అనేవాళ్ళు. అలాగ జోక్గా ఉండేది. ఆ రోజే కనుక పిండి పట్టించడానికి వెళ్తే కరెంటు పోతే ఇంకెంత బాధపడేవాళ్ళు పిండి జున్ను దగ్గర. అలా ఉండొద్దని శనివారం రోజే పిండి పట్టించుకొని తీసుకొచ్చుకొని ఇంట్లో జాగ్రత్తగా పెట్టుకుంటారు, హస్బెండ్ ఏమైనా అంటాడేమో అనే ఉద్దేశంతో. అంత ఎక్కువ ప్రాధాన్యత ఇస్తానన్నమాట జొన్న రొట్టెకి. ఇదిగో చూడండి, ఒకదాని తర్వాత ఒకటి ఇలాగ మెల్లగా చేసుకుంటే మాకు రాదు మేము చేయలేము అలా అనుకోవద్దు. నిదానంగా చేస్తున్నారంటే కనుక వస్తుంది. పెద్ద పెద్ద రొట్టె చేయాల్సిన అవసరం లేదు, చిన్నగా అయినా సరే చేయడం నేర్చుకున్నారంటే చాలు. అది పర్ఫెక్ట్గా పతలాగా వచ్చి పర్ఫెక్ట్గా కాలిందంటే అంతే చాలు, అంతకంటే ఏం అవసరం లేదు. ఇంకా చేసే కొద్దీ చేసే కొద్దీ మీకు అలవాటు అవుతుంది అనమాట, ఎలా చేయాలి ఏంటి అని. ఏవైనా చట్నీ కర్రీ ఏదైనా సరే బాగుంటుంది ఇందులోకి. ఆలు కూర అయితే ఎంతో బాగుంటుంది, ఆలు కూర కానీ వంకాయ కూర కానీ జొన్న రొట్టెకి. పప్పు అయితే ఇంకా పప్పుచారు అయితే ఇంక ఎంత బాగుంటుందో, పప్పుచారులో నానబెట్టుకొని తింటే కనుక ఇవి ఎండు రొట్టెలు అయినా సరే 2-3 రోజులైనా ఖరాబ్ కావండి. చూడండి ఎంత పతలాగా చేశానో నేను, మీకు అక్కడ నుంచి కనపడుతుందో లేదో అని దగ్గరకు తీసుకొచ్చి చూపిస్తున్నాను. చూడండి, అది విరిగిపోకుండా దానికి హోల్ పడొద్దు. మనం ఇలా చేయి పెట్టినప్పుడు కూడా జాగ్రత్తగా తీయాలి. తీసి పెన్నం మీద వేయండి. ఒకదాని తర్వాత ఒకటి ఇంకా అయిపోతూనే ఉంటుంది. ఏ చట్నీ ఏ కర్రీతోనే బాగుంటుందండి ఇది. మేమైతే పాలలో కూడా వేసుకొని తినేవాళ్ళము. చూసారా, లాస్ట్ రొట్టె అనేది ఇలాగే పెనం మీద పెట్టారంటే అలాగే ఉంచితే ఇది డ్రై అయిపోతుంది, గట్టిగా మురుకులు ఉన్నట్లే. పెన్నంతో డైరెక్ట్గా ఇలాగ తీసి కిందేసి పక్కన పెట్టుకోండి. పెన్నం ఉట్టి పెన్నము పొయ్యి మీద నుంచి తీయొద్దు. Thanks for the watching. Bye.